రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం బీకోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై రూపాయలు సన్ను చిక్కుడు నలభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఆరు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఏడు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయ నలభై రూపాయలు పాలెం వంకాయ నలభై ఐదు రూపాయలు కాకరకాయ నలభై రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై ఐదు రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఎనిమిది వందల అరవై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పనికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే మార్కెట్ మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం We'll ડો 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 નો કિસ જગા બોલેગા બોલેગા હાબો જગા બોલેગા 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 ડા ભૈરા બોલેગા બોલેગા હાબો ડા ભૈરા બોલેગા બોલેગા હાબો જગા બોલેગા બોલેગા

நோட்டீஸ் யாவது படவர் ஒன்பது நோர நோர்ப்பா நோட் நோட் நோட்டு ஒன்பது ரூபாய் જે <coughs>